Mana Telugu Peddalu. రచన డాక్టర్ Malladi Krishnanand. చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ మనసు కవి ఆత్రేయ గారి గురించి తెలుసుకుందాం. శ్రీ ఆత్రేయ 1921 మే 7న నెల్లూరు జిల్లా సుళ్లూరుపేట దగ్గరలో ఉచ్చూరు గ్రామంలో జన్మించారు. ఆయన అసలు పేరు కిళాంబి నరసింహాచార్యులు. తన గోత్రం ఆత్రేయను కలుపుకొని ఆచార్య ఆత్రేయగా అందరికీ సుపరిచితులయ్యారు. నాటక సినిమా పాటల రచయితగా 4 దశాబ్దాల పాటు తనదైన ప్రత్యేక శైలిని ఆత్రేయ ప్రదర్శించారు. నాటక రచయితగానే కాకుండా రంగస్థల నటుడిగా, దర్శకుడుగా కూడా శ్రీ ఆత్రేయ తెలుగువారికి సుపరిచితులు. షేక్స్పియర్ రాసిన ఒథెల్లో ఆంగ్ల నాటకంలో ఒథెల్లో పాత్రలో ఆత్రేయ నటన అత్యద్భుతం. ఆకలి, రిక్షావాలా, ఫిరదౌసీలో ఏకపాత్రాభినయం, ఎన్జిఓ, అశోక్ సామ్రాట్, వాస్తవం, ఈనాడు, విశ్వశాంతి, కప్పలు ఇలాంటి అపురూపమైన నాటకాలు రాసి నాటక రంగానికి ఆత్రేయ ఎనలేని సేవ చేశారు. దీక్ష చిత్రం ద్వారా దర్శక నిర్మాత శ్రీ కెఎస్ ప్రకాశ్రావు ఆత్రేయను వెండితెరకు పరిచయం చేశారు. పోరాబాబు పో, పోయి చూడు ఈ లోకం పోకడా అనే తొలి గీతంతో సినీ గీతాల రచనకు ఆయన శ్రీకారం చుట్టారు. ఎన్నో చిత్రాలకు మాటలు సమకూర్చారు. సుమారు 1400 చిత్రాలకు ఆత్రేయ పాటలు రాశారు. మనసు మీద ఆత్రేయ అనేక పాటలు రాశారు. శ్రీ ఆత్రేయ మనసు కవిగా అందరి మనసుల్లో చిరంజీవులైనారు. ప్రేమ, భగ్న ప్రేమలపై ఆయన రాసిన గీతాలు ప్రేక్షకుల మనస్సులపై చెరగని ముద్ర వేశాయి. తోటికోడళ్ల చిత్రంలో కారులో షికారుకెళ్లే పాలబుగ్గల పసిడీదానా అంటూ,
కారులో షికారుకెళ్ళే పాల బుగ్గల పసిడే తానా, బుగ్గ మీద గులాబీ రంగు ఎలా వచ్చెనో చెప్పగలవా? నిన్ను మించిన కన్నెలెందరో మండుటెండలో మాడిపోతే, నిన్ను మించిన కన్నెలెందరో మండుటెండలో మాడిపోతే, వారి బుగ్గల నిగ్గు నీకు వచ్చి చేరెను తెలుసుకో.
దాగుడు మూతల్లో గోరెంకకెందుకో కొండంత అలక,
గోరొంకకెందుకో కొండంతాలక, గోరొంకకెందుకో కొండంతాలక, అలకలో ఏముందో తెలుసుకో చిలక. గోరొంకకెందుకో కొండంతాలక, అలకలో ఏముందో తెలుసుకో చిలక. గోరొంకకెందుకో కొండంతాలక.
అలాగే సెక్రటరీలో మనసులేని బతుకొక నరకం,
మనసులేని బ్రతుకొక నరకం, మరువలేని మనసుక నరకం, మనసు లేని బ్రతుకొక నరకం, మరువలేని మనసుక నరకం. మనిషికెక్కడ ఉన్నది స్వర్గం, మరణమేనా దానికి మార్గం. మనసు లేని బ్రతుకొక నరకం.
అలాగే డాక్టర్ చక్రవర్తిలో నీవు లేక వీణ పలకలేనన్నది,
నీవు లేక వీణ పలుకలేనన్నది, నీవు రాక రాధా నిలువలేనన్నది. ఆ నీవు లేక వీణా. జాజి పూలు నీకై రోజు రోజు పూచే, చూచి చూచి పాపం సొమ్మసిల్లిపోయే. చందమామ నీకై తొంగి తొంగి చూచి, చందమామ నీకై తొంగి తొంగి చూచి, సరసను లేవని అలుకలు బోయే. నీవు లేక వీణా.
మనసు గతి ఇంతే అని ప్రేమ్నగర్,
తాగితే మరిచిపోగలను, తాగనివ్వదు. మర్చిపోతే తాగగలను, మరువనివ్వదు. మనసు గతియింతే, మనిషి బ్రతుకింతే. మనసున్న మనిషికి సుఖము లేదంతే. మనసు గతియింతే, మనిషి బ్రతుకింతే. మనసున్న మనిషికి సుఖము లేదంతే. మనసు గతియింతే. ఒకరికిస్తే మరలి రాదు, ఓడిపోతే మరిచిపోదు. ఒకరికిస్తే మరలి రాదు, ఓడిపోతే మరిచిపోదు. గాయమైతే మాసిపోదు, పగిలిపోతే అతుకుపడదు. మనసు గతియింతే, మనిషి బ్రతుకింతే, మనసు గతియింతే.
పచ్చగడ్డి కోసేటి పడుచుపిల్లో అని దసరా బుల్లోళ్ళో,
పచ్చగడ్డి కోసేటి పడుచు పిల్లో, నీ పైట కొంగు జారిందే గడుసు పిల్ల. పచ్చగడ్డి కోసేటి పడుచు పిల్లో, నీ పైట కొంగు జారిందే గడుసు పిల్ల.
కొంగు జారితే ముంది కొంటె పిల్లోడా, నీ గుండె చిక్కుకుందేమో చూడు బుల్లోడా. ఆహా, కొంగు జారితే ముంది కొంటె పిల్లోడా, నీ గుండె చిక్కుకుందేమో చూడు బుల్లోడా.
ఇలా ఆత్రేయ కలం నుండి వెలువడిన సినీ గీతాల సగటు ప్రేక్షకుణ్ణి సైతం ఆనందడోలికల్లో ఉయ్యలూగించాయి. మాయదారి మల్లిగాడు చిత్రంలో మల్లె పందిరి నీడలోనా జాబిలి,
మల్లె పందిరి నీడలో నా జాబిల్లి, మంచమేసి ఉంచినాను జాబిల్లి. మా అన్నకు మా చంద్రికి ఇది తొలిరే, నాకిది వరమోయి, కళ్ళు కుట్టి వెళ్ళకోయి జాబిల్లి, తెల్లవారనీయకోయి రేయి.
నీ సుఖమే నే కోరుకున్నా,
నీ సుఖమే నే కోరుతున్నా, నీ సుఖమే నే కోరుతున్నా. అనుకున్నామని జరగవు అన్నీ, అనుకోలేదని ఆగవు కొన్ని. జరిగేవన్నీ మంచికని అనుకోవడమే మనిషి పని. నీ సుఖమే నే కోరుతున్నా, నిన్ను వీడి అందుకే వెళుతున్నా. నీ సుఖమే నే కోరుతున్నా. పసిపాపవలే ఒడి చేర్చినాను, కను పాపవలే కాపాడినాను, గుండెను గుడిగా చేశాను.
గుండెను గుడిగా చేశాను, నువ్వుండలేనని వెళ్ళావు. నీ సుఖమే నే కోరుతున్నా, నిన్ను వీడి అందుకే వెళుతున్నా, నీ సుఖమే నే కోరుతున్నా.
అంటూ యువజంటల హృదయాలను దోచుకున్నాడాయన. ఎన్నో హిట్ చిత్రాలకు హిట్ సాంగ్స్ అందించిన ఘనత ఆత్రేయకు దక్కుతుంది. దసరా బుల్లోడు, ప్రేమ్ నగర్లోని పాటలు ఎంతగా హిట్ అయ్యాయో అందరికీ తెలుసు. ఆయన రాసిన పాటలన్నీ అమృత గుళికలే. ప్రజానాట్య మండలిలో ప్రముఖ పాత్ర వహించాడాయన. మౌనమే నీ భాష ఓ మూగ మనస అంటూ గుప్పెడు మనసు చిత్రంలో ఆత్రేయ రాసిన ఈ పాట తనకెంతో నచ్చిందనేవారు.
మౌనమే నీ భాష ఓ మూగ మనసా, మౌనమే నీ భాష ఓ మూగ మనసా. తలపులు ఎన్నెన్నో కలలుగ కంటావు, కల్లలు కాగానే కన్నీరవుతావు. మౌనమే నీ భాష ఓ మూగ మనసా, ఓ మూగ మనసా. చీకటి గుహ నీవు, చింతల చెలి నీవు, నాటక రంగానివే మనసా, తెగిన పతంగానివే. ఎందుకు వలచేవో, ఎందుకు వగచేవో, ఎందుకు రగిలేవో, ఏమై మిగిలేవో, ఎందుకు రగిలేవో, ఏమై మిగిలేవో. మౌనమే నీ భాష ఓ మూగ మనసా, ఓ మూగ మనసా.
హైదరాబాద్లోని అంబేద్కర్ విశ్వవిద్యాలయం ఆత్రేయకు 1989లో గౌరవ డాక్టరేట్తో గౌరవించింది. ప్రేమ కవి, మనసు కవి, మనసున్న కవిగా కీర్తింపబడ్డ ఆత్రేయ ఆంధ్రుల గుండెల్లో అజరామరంగా నిలిచిపోయేలా 1989 సెప్టెంబర్ 13న మద్రాసులో తుదిశ్వాస వదిలారు. నవ్వినా ఏడ్చినా కన్నీళ్లే వస్తాయి, నీ కన్నీరెనకాల ఏముందో తెలుసుకో అని గంభీరంగా గొప్ప తాత్వికుడిగా సలహా ఇచ్చాడు మన మనసు కవి ఆత్రేయ.
పూలదండలో దారం దాగుందని తెలుసును, పాలగుండెలో ఏది దాగుందో తెలుసునా. నవ్వినా ఏడ్చినా నవ్వినా ఏడ్చినా కన్నీళ్ళే వస్తాయి, ఏ కన్నీటెనకాల ఏముందో తెలుసునా? ముద్దబంతి పువ్వులో మూగ కళ్ళ ఊసులు, ఎనక జనమ బాసలు ఎందరికీ తెలుసులే. ముద్దబంతి పువ్వులు.